ఉద్దాన తీర ప్రాంతానికి మంచి రోజులు వచ్చాయి అనడానికి తెలుగుదేశం పార్టీ విజయోత్సవంలో ఒక పాత్ర. తెలుగుదేశం పార్టీ విజయ వారోత్సవాలు జరిగిన వెంటనే పలాస శాసనసభ్యురాలు మహిళా సోదరిమణి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచి ఉద్దాన ప్రాంతానికి అభివృద్ధి అనేది పేరు ఏ విధంగా వినిపిస్తుందన్న దానికి ఒక ముఖ్యాంశాల మీద మీ ముందుకు రావాల్సినటువంటి అవసరం వచ్చింది. శాసనసభ్యురాలుగా అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాట తీరు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ఎంతో ప్రశంసలు ఇచ్చినటువంటి గౌతు శిరీష గారికి తక్కువ సమయంలో పనికొచ్చినటువంటి విషయాలు మాట్లాడి ఒక మహిళా అసెంబ్లీ సోదరిమణిగా ఎంతో పేరు తెచ్చుకొని ఆవిడని ఆదర్శంగా తీసుకోండి అని చెప్పినటువంటి మాటే మా పలాసకి ఒక మెన్న తెచ్చినటువంటి మాటగా మేము స్వీకరిస్తూ అతనికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇందులో ముఖ్యాంశాలుగా సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్దాన తీర ప్రాంతంలో జీడి మామిడి, ఆనాడు తిత్లీకి సంబంధించిన అతాకుతలమైపోయినటువంటి తిత్లీ సంబంధించినటువంటి అవస్థలో ఉద్దాన ప్రాంత ప్రజలు చెట్టు చేమకు లేకుండా అనాథలుగా మిగిలిపోయినటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన సేవ, అదే సేవతో మళ్ళీ ఈ రోజు అసెంబ్లీలో శాసనసభ్యురాలు అదే సబ్జెక్ట్ మీద ఈ రోజు జీడి మామిడి రైతుల కోసం రేట్ల కోసం బస్తా రేటు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, వాళ్ళకి కంప్లీట్ గా స్వచ్ఛమైనటువంటి స్థిరంగా ఉన్నటువంటి మద్దతు ధర కావాలని కూడా అసెంబ్లీలో మాట్లాడడం, జీడి కొబ్బరి రైతాంగ సొసైటీకి సంబంధించినటువంటి ఆ సంస్థలను కూడా ఈ మా ప్రాంతంలో పెట్టాలని అసెంబ్లీ సాక్షిగా మా శాసనసభ్యురాలు శిరీష గారు విన్నవించడం అనేది ఈ ఉద్దాన ప్రాంతానికి చాలా ఆశ మచ్చుతనగా మేము సంతోషిస్తున్నాం. అలాగే దానికి సంబంధించినటువంటి మన విమానయాన శాఖ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు అక్కడ ఉండడం మాకు అదే విధంగా ఈ రోజు మళ్ళీ మా తీర ప్రాంతానికి ఎయిర్పోర్ట్ సంబంధించినటువంటి స్థల పరిశీలనకు ఈ రోజు ఈ తోటూరు మెట్టూరుకు సంబంధించినటువంటి ఈ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు అందరూ వచ్చి స్థల పరిశీలన చేయడం, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆజ్ఞ, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి పనితీరు, ఈ రోజు ఇక్కడ మెట్టూరు తీర ప్రాంతంలో ఎయిర్పోర్ట్ స్థల పరిశీలన ఏనాడైనా ఇలాంటి అభివృద్ధి పరిస్థితుల్లో ఏనాడైనా కనిపించిందా అండి? ఉద్దాన ప్రజలు గర్వించదగినటువంటి నాయకత్వం వహిస్తున్నారు. ఈ రెండు అంశాలతో పాటుగా మనకు సంబంధించినటువంటి మహిళా సోదరీమణిగా శాసనసభ్యురాలుగా అసెంబ్లీలో మాట్లాడిన గత 5 సంవత్సరాలుగా మహిళా సోదరిమణిగా సోషల్ మీడియాలో ఆవిడ పడినటువంటి బాధ తీరు, ఒక మహిళకి ఎటువంటి అనవసరమైనటువంటి దుర్భాషలతో మాట్లాడినటువంటి వాటిని కూడా జీవో తీసుకొచ్చి అటువంటివి అందరితో సమానమే, ఎవరికీ అలాంటి పరిస్థితి రాకూడదని సోషల్ మీడియా మీద కూడా జీవో తెచ్చి ఎవరైనా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడితే వాళ్ళ మీద పరిస్థితి తీసుకోమని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి చేత నైపుణ్యమైనటువంటి గౌతు లచ్చన్న గారి మనవరాలు, గౌతు శివాజీ గారి కూతురు, మా అందరి అక్క, ఆదర అభిమాని గౌతు శిరీష గారు అసెంబ్లీలో మాట్లాడడం అనేది చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది మా ప్రాంతానికి.
ఒకే ఒక విషయం తెలియజేస్తున్నాను. ఆ రోజు ఆఫ్షోర్కి 333 కోట్ల నిధులు తెచ్చి శ్రీ గౌతు శివాజీ గారు ఈ ప్రాంతానికి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఆ నిధులు తెచ్చి ఒక గడ్డం దీక్ష అధికార పార్టీతో చేసి చంద్రబాబు నాయుడు గారితో ఒక విధంగా రైతాంగం పట్ల యుద్ధం చేసి తీసుకొచ్చినటువంటి నిధులు మళ్ళీ గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల ఈ దొంగల పరిపాలనలో ఆఫ్షోర్ రిజర్వాయర్ ఏ మాత్రం అభివృద్ధి లేకుండా ఒక మచ్చు తునకు కూడా కనీసం ముందుకు వెళ్లకుండా ఆపినటువంటి వెధవలు చేసినటువంటి పని మళ్ళీ ఈ రోజు ఆఫ్షోర్ కి మళ్ళీ అదనపు నిధులు తీసుకొచ్చి రైతాంగానికి చేదోడుగా వాదోడుగా ఉంటామని అక్కడ కూడా మళ్ళీ పనులు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయని ఈ 4 అంశాల మీద మాట్లాడే పరిస్థితి చూస్తే అన్నిటికన్నా ముఖ్య అంశాలు మీకు తెలియజేస్తున్నాను. ఏంటంటే గత 5 సంవత్సరాల్లో అసెంబ్లీలో మాట్లాడవలసినటువంటి మాటలు ఏ విధమైనట్టు మాట్లాడారు? మరి స్థానిక మంత్రివర్యులు మత్స్యకార శాఖ అప్పలరాజు గారు గుర్తుందా? మెంటల్ అని ఎవరికన్నారో గుర్తుందా? లోకేష్ గారికి చొక్కా ఇప్పేసి బూటుకాలతో తింటే ఎలా ఉంటుందన్నారు గుర్తుందా? అయ్యా మంత్రివర్యులు, మన భువనేశ్వరి గారికి చంద్రబాబు నాయుడు గారికి అవమానించిన తీరు గుర్తుందా? అసెంబ్లీలో మాట్లాడాల్సిన నీ పెళ్ళం గురించి నా పెళ్ళం గురించి కాదండి మంత్రి గారు. అసెంబ్లీలో మాట్లాడాల్సిన గౌతు శిరీష గారు మాట్లాడిన పనితీరు కోసం మీరు అర్థం చేసుకోవాలి అప్పలరాజు గారు. ఈ రోజు గౌతు శిరీష గారు మాట్లాడిన అంశాలు గుర్తున్నాయా? 4 ఆ మాట్లాడిన పనితీరు గుర్తుందా? మంత్రి అయిపోయావు, మాజీ మంత్రి అయిపోయావు, మత్స్యకారుల పేరు చెప్పి మంత్రి పదవి అనుభవించావు. అసెంబ్లీలో ఏ రోజైనా ఒక జీడి మామిడి కార్మికుల కోసం మాట్లాడావా? ఉద్దాన తీర ప్రాంత మద్దతు ధర కోసం మాట్లాడావా? ఆఫ్షోర్ నిధుల కోసం మాట్లాడావా? సోషల్ మీడియాలో పెట్టే భయంకరమైనటువంటి గర్జంతలు మాట్లాడావా? ఎయిర్పోర్ట్ కోసం ఏ రోజైనా మాట్లాడావా? జట్టి తెచ్చావు, జట్టి జీవోలేని తెచ్చి అబద్ధాలు జట్టి వాళ్ళు కంకర రాళ్ళు వేసావు మంచినీళ్ళపేటలో మత్స్యకారులు మోసం చేసి. అంటే పనితీరు, అసెంబ్లీ అనేది ఎంత స్వచ్ఛమైనటువంటిది, ఆ అసెంబ్లీలో మాట్లాడే మాటలు ఒక శాసనసభ్యులు ఎవరైనా సరే ఎలా మాట్లాడాలనేది చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ. పనికొచ్చిన విషయాలే మాట్లాడాలి. మీరు పనికొచ్చిన విషయాలు మాట్లాడకుండా పర్సనల్ గా కక్షపూరిత రాజకీయాలు వెధవ మాటలు మాట్లాడి గత వ్యవస్థను మొత్తం కూలగొట్టినటువంటి పరిస్థితి వస్తే ఈ రోజు మళ్ళీ దాన్ని మళ్ళీ ఒక స్థాయిలో పెట్టి స్వచ్ఛమైన అసెంబ్లీలుగా మార్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా ఉద్దాన ప్రాంతం అంత తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చేస్తూ మరి మన ప్రభుత్వం వచ్చి 4 నెలలు అవుతుంది. ఈ 4 నెలల్లో కూడా మనం ఏం చేసాం ప్రజలకు అనేది ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మేడం గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడడము, ఇంతవరకు పదవులు తీసుకొని మాజీ మంత్రులుగా తిరిగి వాళ్ళ తాలూకా చిలిపి చేష్టలతో ఈ ప్రాంతాన్ని భయభ్రాంతులు చేసి వాళ్ళకి అనేక ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి తరుణంలో ఒక కొత్త వ్యక్తిని మనం అందరం కూడా ఎన్నుకొని ఈమె అయితే మన రైతాంగానికి కాపాడుతుంది, ఆ దిశలో మనం అందరం కూడా ఈమెను బలపరిచి ఒక ఎమ్మెల్యే చేయాలనేది మా ప్రజలందరి తాలూకు సంకల్పం. ఈ సంకల్పంలో భాగంగా మేడం గారు కూడా మనకి అనేక విధాలుగా ఈరోజు అసెంబ్లీలో మాట్లాడిన తీరైతేనేమి, మన జీడి కొబ్బరి రైతాంగానికి చేసినటువంటి సేవ అయితేనేమి, మరి ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఎన్నడూ వెళ్ళలేనటువంటి ఎయిర్పోర్ట్, అది కూడా ఈ బిడిం గ్రూపు, మన వజ్రపుకొత్తూరు మండల మెట్టూరు గ్రూపు, చీపురుపల్లి గ్రూపులో వాళ్ళు స్థల పరిశీలన చేయడం అనేది మేము అందరం కూడా హర్షిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఒక యువకుడు అయ్యిండి ఒక రాష్ట్ర ఒక కేంద్ర మినిస్టర్ అయ్యి ఆయన సారథ్యంలో ఈ విమానాశ్రయం కార్యక్రమాలు జరపడం, దానికి శిరీష మేడం గారు కృషి చేయడము మేమందరం కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా మనకి చేదోడు వాదోడుగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా మనందరికీ మన పలాస నియోజకవర్గాలకు కూడా అన్ని విధాలకు కూడా సహకరించి మన గ్రామ గ్రామాన <coughs> రోడ్లు వేయించడంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయూతగా మనందరికీ కలుపుకొని వెళ్తున్నారు. కాబట్టి ఈ ఇరు పార్టీలు కూడా ఏదైతే ఉందో జనసేన, బీజేపీ, టీడీపీ ఈ ఉమ్మడి కార్యక్రమాలు ఉమ్మడి ప్రభుత్వం కూడా మనందరికీ మేలే చేస్తుంది కానీ ఏ రోజు కూడా కీడు జరగదని మేము భావిస్తున్నాము. మేము ఎప్పుడు కూడా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారికి మా
గతంలో మా ఎమ్మెల్యే గారు అయిన శిరీష మేడం గారిపై సోషల్ మీడియాలో చాలా మంది చాలా అసభ్యకరమైన పదజాలతో సోషల్ మీడియాలో చాలా పోస్టులు పెట్టారు. ఆమెని మానసికంగా కృంగదీయాలని కూడా చూశారు. అయినా కూడా తను గట్టిగా నిలబడి ఎమ్మెల్యేగా గెలిచి తనంటూ ఏంటి అనేది పలాసలో నిరూపించుకున్నారు. అయితే ఆమెతో పాటు చాలా మంది మహిళల్ని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టడం జరిగింది. అదే టాపిక్ పై ఈ రోజు మా ఎమ్మెల్యే గారు శాసనసభ్యురాలుగా అసెంబ్లీకి వెళ్ళి మరో మహిళకి ఇలా జరగకూడదు, మహిళల పట్ల ఇలా అసభ్యకరంగా ఎవరైనా ప్రవర్తిస్తే వాళ్ళపై కఠిన చర్య తీసుకోవాలని అక్కడ ప్రస్తావించడం మహిళలుగా మేము చాలా గర్విస్తున్నాము.